అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే వైరస్ సంబంధించింది. బొబ్బర వైరస్ అని చెప్పి ఉంటాం కదా, ఇది చాలా చోట్ల మనకు వైరస్ అనేది ఇప్పుడు విపరీతంగా స్ప్రెడింగ్ అయితే అవుతుంది. చాలా మంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా ఫొటోస్ అయితే పెడతా ఉన్నారు. అదేవిధంగా మనం ఫీల్డ్ వెళ్ళిన చోట కూడా చాలా చోట్ల పొలాలు అనేది చూడడం జరిగింది. వైరస్ సమస్య అనేది చాలా విపరీతంగా అయితే స్ప్రెడింగ్ అయితే అవుతా ఉంది. చిన్న పంటలకే వైరస్ అనేది ఎక్కువ శాతం వ్యాప్తి చెందుతా ఉంది కాబట్టి చాలా వరకు మనకు రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే ఈ వైరస్ అనేది ఎందుకు వస్తుంది, దీన్ని ఎలా నివారించుకోవాలి, రాకముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కాబట్టి దీని గురించి వచ్చిన తర్వాత అయినా సరే రాకముందు అయినా సరే ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అసలు ఈ వైరస్ ఎందుకు వస్తుందని చెప్పేసి అవగాహన మనం తెచ్చుకుంటే కనుక ఆటోమేటిక్గా ఈ వైరస్ని రాకుండా మన పొలంలో అదేవిధంగా వచ్చిన తర్వాత కూడా నివారించడానికి ఒక మంచి అవగాహన అయితే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైరస్ అనేది ఎందుకోసం ఎందుకోసం వస్తుంది మన పొలాలు అని చెప్పేసి ఒక అవగాహన అయితే రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులకి. ఆ తర్వాత దానికి ఎలాంటి సొల్యూషన్ అనేది తర్వాత మనకు ఆటోమేటిక్గా అవగాహన రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వైరస్ ఎందుకోసం వస్తుంది, వచ్చిన తర్వాత ఎలా నివారించుకోవాలి, రాకముందనే సరే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలియని రైతులు కూడా మీరు ఇన్ఫర్మేషన్ తెలియసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఖచ్చితంగా వీడియో లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. చాలా పెద్ద సమస్య ఇప్పుడు మనకి వైరస్ అనేది మారింది కాబట్టి మిరప పంటలను ఖచ్చితంగా ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక ఈ వైరస్ అనేది ఎందుకు వస్తుంది, ప్రధానంగా మనకు వైరస్ చూసుకుంటే కనుక పోషకాల లోపం వల్ల, మొక్కకు సరైన పోషకాలు లేకపోవడం వల్ల మన భూముల్లోన, అదేవిధంగా మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందకపోవడం, ఇంకొకటి మనకు మేజర్గా ఈ రసం పీల్చు కీటకాల వల్ల, తెల్లదోమ వల్ల కూడా ఎక్కువ శాతం వైరస్ అనేది వ్యాప్తి అనేది చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇవి మేజర్గా ప్రధాన కారణాలు చూసుకుంటే కనుక. అయితే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కిందట మన భూములు అనేది మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు మనకి భూమి ద్వారానే మొక్క అనేది తీసుకునేది, ప్రత్యేకించి మనం అందించాల్సిన అవసరం లేకున్నట్టుగా ఉండేది. ఎందుకోసమంటే అప్పుడుండే మన పంట పొలాల్లో ఎక్కువ శాతం మనకు ఎరువులు, మనకు సేంద్రియ ఎరువు అంటే మనకు ఈ పశువుల ఎరువులు, పశువుల ఎరువు అనేది విపరీతంగా ఉండేవి. మనకు ప్రతి ఒక్క రైతు ఇంటి పొల ఇంట్లో చూసుకుంటే కనుక పశువులు అనేవి ఉండేవి. ఎక్కువ శాతం ఎరువులు అనేది కూడా మనకు పంటల్లో వేసేవాళ్ళు చాలామంది రైతులు. ఆ ఎరువు అంత సమృద్ధిగా అందించడం వల్ల మొక్కకు కావాల్సిన పోషకాలు అనేవి మనకు ఆటోమేటిక్గా మొక్కకు చాలా సమృద్ధిగా పోషకాలు అనేవి మనకు భూమిలో నుంచి తీసుకోవడానికి అవకాశం అయితే ఉండేది. అప్పుడు ఈ వైరస్ లాంటి సమస్యలు గతంలో మనకు లేవు. ఒకసారి మీరు వెనక ఇప్పుడు ఉన్న రైతులు కూడా వెనక ఒకసారి ఆలోచన చేయండి. అప్పుడు మనం ఎకరానికి మిరప యాభై క్వింటాలు, యాభై ఐదు క్వింటాలు, నలభై క్వింటాలు పైనే తీసేవాళ్ళం ఎకరానికి. కాకపోతే ఇప్పుడు ఆ పరిస్థితి లేవు. ఎందుకోసమంటే మనం విచ్చలవిడిగా వాడుతున్న రసాయన వల్ల, రసాయన ఎరువుల వల్లనే మనకి ఎక్కువ శాతం ఈ సమ ఈ సమస్య అనేది రావడం అనేది జరుగుతుంది. గతంలో ఇవే భూముల్లోనే మనము మిరపలు సాగు చేశాము, అంత దిగుబడి తీసాము, తక్కువ పెట్టుబడితో తీసాము. ఇలాంటి ఎరువులు వేసేవాళ్ళం కాదు, ఇలాంటి మందులు స్ప్రే చేసేవాళ్ళం కాదు. అలాంటి అవే భూములు ఇప్పుడు కూడా ఉన్నాయి. కాకపోతే సమస్యలను ఎక్కువైనాయి. ఇక్కడ మనకు మనుషుల పరంగా కూడా చూసుకుంటే అంతే. అప్పటికి మనకి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కిందట ఉన్న మనుషుల్లో ఇమ్యూనిటీ పవర్ అనేది ఇప్పుడు లేదు. ఎందుకోసమంటే అప్పుడు మనకు మనం తీసుకునే ఆహారం అనేది అదే విధంగా ఉండేది, అప్పుడు యొక్క వాతావరణం అదే విధంగా ఉండేది. కాబట్టి మనకు ఆ సమృద్ధిగా మనము ఆ పోషక సమృద్ధిగా మంచి తిండి తినేవాళ్ళం కాబట్టి అప్పుడు మనకు ఈ ఇప్పుడున్న వ్యాధులు అప్పుడు లేవు మనకు. అప్పుడు అప్పుడు మనిషికి ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువ ఉండేది. ఏ పనైనా సరే చాలా పుష్కలంగా గట్టిగా మనం చేసుకునే వాళ్ళం, చాలా బలంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇప్పుడు ఆ ఆ పనులు మనం ఇప్పుడు చేయలేము. ఆ తిండి కూడా మనకి ఇప్పుడు లేదు, ఆహారం కూడా మనకి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉండే ఆహారం మొత్తం కెమికల్ ఆహారం.
కాబట్టి ఆ విధంగానే మనకి ఇప్పుడు మనకు ఈ రోగాలు అనేవి, వ్యాధులు అనేవి ఎక్కువ శాతం మనకైతే వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మన పంట పొలాల్లో కూడా జరుగుతుంది. సేమ్ పంట పొలాలైనా సరే ఇప్పుడు మనకు ఉండే మనుషులకైనా సరే ఖచ్చితంగా ఇదే పరిణామం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అప్పుడు మనకు పశువుల ఎరువులు అనేవి చాలా అధిక శాతంలో ఇచ్చేవాళ్ళు కాబట్టి మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ భూమిలో సమృద్ధిగా ఉండేవి. ఇలాంటి సమస్యలు ఏవి కూడా వచ్చేవి కాదు. మన భూమిలో జీవం అనేది ఇప్పుడు లేదు. అప్పుడు అనేది మనకు జీవం అనేది ఎక్కువ ఉండేది, బ్యాక్టీరియా అనేది ఎక్కువ ఉండేది, మేలు చేసే బ్యాక్టీరియా అనేది ఎక్కువ శాతం మనకు గతంలో ఉండే భూముల్లో ఉండేది. ఈ రసాయనిక ఎరువులు, ఫర్టిలైజర్స్ విచ్చలవిడిగా మనం వాడడం వల్ల ఏమైందంటే ఆ బ్యాక్టీరియా మొత్తం అంటే మొక్క మనకు భూమిలో మొక్కకు మేలు చేసే బ్యాక్టీరియా మొత్తం నశించిపోవడం అయితే జరిగింది ఇప్పుడున్న పరిణామంలో. కాబట్టి వాటి వల్లనే మనకి ఈ సమస్యలను ఎక్కువ శాతం అనేది వస్తూ ఉన్నాయి. విచ్చలవిడిగా రసాయనిక ఎరువులు వాడడం ఒకటి ప్రధానమైన కారణం. అదేవిధంగా మొక్కకు సరైన పోషకాలు భూమిలో దొరకపోవడం వల్ల కూడా ఒక ప్రధానమైన కారణంగా మనము ఈ వైరస్ రావడానికి అయితే చెప్పుకోవచ్చు అనమాట. ప్రధానంగా చూసుకుంటే కనుక పోషకాల వల్ల ఎక్కువ శాతం ఏదైనా వస్తూ ఉంది. అంటే భూమిలో సరైన పోషకాలు మొక్కకు అందకలేకపోవడం వల్లనే ఈ సమస్య అనేది ప్రధానంగా మనకు వస్తుంది. ఒకసారి మీరు వైరస్ వచ్చిన మొక్కను కూడా పీకి చూడండి, దాని వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెంది ఉండదు. ఎందుకోసమంటే మొక్కకు సరైన పోషకాలు భూమిలో నుంచి తీసుకున్నప్పుడు మాత్రమే వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మనకు మొక్క కూడా బలంగా పెరగడానికి, దాని యొక్క రెసిడెన్స్ పవర్ని పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మొక్కకు సరైన పోషకాలు లేకపోవడం ఒకటి ప్రధాన కారణం మన భూమిలో చూసుకుంటే కనుక. అయితే చాలామంది రైతులు ఏమంటున్నారు, నాకు గతంలో రీసెంట్ కూడా చెప్పారు, అన్న మేము ట్రైకోడర్మా విరిడి అనేది వేశాము, అదేవిధంగా మనకు ఈ పచ్చి రొట్టె ఎరువులైనా సరే భూమిలో కళ్ళేదున్నాము, అయినా కూడా మనకు వైరస్ సమస్యలు వస్తున్నాయని చెప్పి అంటున్నారు. కాకపోతే ఏదో ఒక సంవత్సరం చేసినంత మాత్రాన మనకు ఏదో అద్భుతాలు జరగాలని చెప్పి అయితే మాత్రం జరగ జరగవు. ఎందుకోసమంటే ఇన్ని రోజులు మనము పాడు చేసిన భూముల్ని అంత తొందరగా మనం రికవరీ చేయలేము. కాబట్టి ఖచ్చితంగా ట్రైకోడర్మా, సూడోమోనాస్ అనేవి మనకు ఎరువులు అభివృద్ధి చెంది మనకు పశువుల ఎరువులో దాన్ని అభివృద్ధి చెందించి ఖచ్చితంగా ఒక కంటిన్యూషన్గా ఒక ఐదారు సంవత్సరాలు కనుక ఇదే ప్రాసెస్ మనం చేసుకుంటే ఆటోమేటిక్గా పోయిన చెడిపోయిన భూముల్ని మళ్ళీ తిరిగి డెవలప్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కర్బన శాతం అనేది చాలా వరకు మన భూమిలో పడిపోయింది. ఇప్పుడు కర్బన శాతం అనేది చాలా వరకు జీరో పర్సెంట్కి వచ్చింది. కాబట్టి ఈ కర్బన శాతం లేకపోవడం వల్లే మనకి ఎక్కువ శాతం ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. ఈ కర్బన శాతం పెరగాలంటే పశువుల ఎరువులో మనము ఈ బయోలాజికల్ ప్రొడక్ట్స్, ఈ మనకు సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడిని బాగా వృద్ధి చేసుకొని ఖచ్చితంగా మనము ప్రతి సంవత్సరం చేసుకుంటూ పోతుంటేనే ఆ పరిణామం అనేది, ఆ ఫలితాలు మనం చూడగలము. ఏదో ఒక సంవత్సరం చేసిన వెంటనే మనకు అద్భుతాలు జరగాలని చెప్పి అనుకుంటే జరగవు. కాబట్టి ఇది మనం మేజర్గా చేసుకోవాల్సింది మన భూముల్లోన ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్లను వృద్ధి చేసుకుంటూ ప్రతి సంవత్సరం మన పంట పొలాల్లో వేసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక పశువుల ఎరువులు వృద్ధి చేసుకొని ఖచ్చితంగా మనకు ఒక నాలుగైదు సంవత్సరాలు కంటిన్యూగా చేస్తే ఆటోమేటిక్గా ఈ ఫలితాలు మనం ఖచ్చితంగా చూడడానికి అవకాశం ఉంటుంది. కర్బన శాతాన్ని మన భూమిలో కూడా పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకొక మేజర్ విషయము, ఈ అడుగున వేసే ఎరువుల్లో ఫర్టిలైజర్, రసాయనిక ఎరువులు అనేది మనం తగ్గించుకోవాలి. వీటిని ఎక్కువ శాతం వాడుకోవడం వల్లే మనకి ఎక్కువ శాతం ఈ సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇది మేజర్గా, ఎందుకంటే విచ్చలవిడిగా మనం రసాయన ఎరువులు వేస్తున్నాం కాబట్టి ఈ రసాయన ఎరువులు మనం తగ్గించుకోవాలి. అదేవిధంగా మనకు ఎక్కువ శాతం నత్రజని ఉండే ఎరువులను కూడా చాలా వరకు తగ్గించుకోవాలి. నత్రజని ఉండే ఎరువులను కూడా చాలా వరకు తగ్గించుకుంటేనే మనం ఈ ఈ సమస్యల్ని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ఇంకో మేజర్ ప్రధాన కారణం పోషకాలు. ఒక రెండు రకాల పోషకాల వల్ల ఈ వైరస్ అనేది ఎక్కువ శాతం అనేది వస్తూ ఉంటుంది. అదే చూసుకుంటే కనుక మనకు మేజర్గా బోరాన్ లోపం వల్ల, మాలిబ్డినం లోపం వల్ల, ఈ రెండు రకాల పోషకాల వల్ల ఎక్కువ శాతం ఆకులు అనేవి కుంచించుకుపోతాయి. బోరాన్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకు ఆకులు అనేవి మనకు దగ్గర కుంచిపోయి వైరస్ లాగా అనిపిస్తూ ఉంటాయి. మాలిబ్డినం లోపం వల్ల కూడా మనకు ఎక్కువ శాతం ఈ మొక్కలు మనకు ఈ పత్రహరితం లేకున్నట్టుగా గిడసబారిపోయి ఆకులు ముడుచుకుపోయి కుంచించుకుపోయి చాలా వరకు సమస్య అనేది ఈ వైరస్ మాదిరిగానే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బోరాను, మాలిబ్డినం అనేవి మనం ఖచ్చితంగా పంటకు అందించాలి.
పైపాటుగా స్ప్రేయింగ్ చేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది, ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అయితే మేజర్గా బోర్ అనేది మనకు మిగతా మనకు ఫార్ములా ఫోర్ ఫార్ములా సిక్స్ కూడా దొరుకుతుంది. కాకపోతే మాలిబిన్ అనేది మీరు సపరేట్గా ఒక టూ టైమ్స్ వాడుకోండి. మొక్క ఎదిగే దశలో ఒక ముప్పై రోజుల దశ ఉందనుకోండి, ఈ మొక్క మనకు మొక్క నాటిన ఇరవై రోజుల దశ నుంచి ఇరవై రోజుల దశలో కనుక ఒకసారి మీరు మాలిబినం బయట మనకు మార్కెట్లో అల్యూమినియం మాలిబినేట్ రూపంలో దొరుకుతుంది, దాన్ని కనుక ఒక యాభై గ్రాముల ఎకరానికి పైపాటుగా మీరు వాడి పురుగు మందులో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మాలిబినం డెఫిషియన్సీ వల్ల మేజర్గా ఈ సమస్యను వస్తూ ఉంటుంది. మాలిబినం డెఫిషియన్సీ వల్ల కూడా మనకు మొక్క భూమిలో ఉండే నత్రజని భాస్వరం కంటెంట్ కూడా తీసుకోలేకున్నట్టుగా ఉండి కూడా ఈ సమస్య అనేది మనకి ఎక్కువ శాతం వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. మాలిబినం మనం సపరేట్గా తీసుకొని స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మొక్క ఆ భూమిలో ఉండే పోషకాలను తీసుకొని మళ్ళీ సమృద్ధిగా పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మాలిబినం అనేది ఖచ్చితంగా ఒక రెండు సార్లు కనుక మనకు మిరప పంటలు వాడుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఒకసారి ముప్పై రోజుల దశలో, నెక్స్ట్ టైం మళ్ళీ అరవై రోజుల దశలో ఒకసారి ఈ విధంగా మాలిబినం కనుక ఒక యాభై గ్రాములు ఎకరానికి తీసుకొని పైపాటుగా స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు బోరన్ డెఫిషియన్సీ వల్ల మాలిబినం డెఫిషియన్సీ వల్ల వస్తుంది కాబట్టి ఈ పోషకాలు మనం ఖచ్చితంగా పైపాటుగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇవి మనకు ఈ పోషకాలకు సంబంధించింది. అదేవిధంగా మనకు తెల్లదోమ ఒకటి చాలా ప్రధానమైన కారణం వైరస్ వ్యాప్తి చెందడానికి. తెల్లదోమ అనేది మేజర్గా చూసుకుంటే కనుక ఆ మొక్క యొక్క కనుపుల మొత్తాన్ని రసం పీల్చడం వల్ల ఆ మొక్క అనేది మనకు వేరు వ్యవస్థ ద్వారా పోషకాలు తీసుకోలేదు, కనుపులో ఉండే రసాన్ని మొత్తం పీల్చేస్తూ ఉంటుంది ఈ తెల్లదోమ అనేది. కాబట్టి అప్పుడు మనకు మేజర్గా ఈ సమస్య రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఏం చేయాలంటే ఈ తెల్లదోమ వ్యాప్తిని ఖచ్చితంగా అరికట్టాలి. తెల్లదోమ అనేది చాలా ప్రధానమైన సమస్య మనం మిరప పంటలు చూసుకుంటే కనుక. తెల్లదోమకు సంబంధించి కూడా బెస్ట్ మందులు మీకు చెప్తాను, ఖచ్చితంగా వాడుకోండి. అదేవిధంగా మొక్క యొక్క రెసిడెన్స్ పవర్ కూడా ఎప్పుడు మీరు కోల్పోయేటట్టుగా చేయకండి. చిన్న దశలోనే హై డ్రగ్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోకండి. ఎక్కువ శాతం మీరు చెప్తా ఉన్నాను, చిన్న దశలోనే ఎవరైనా సరే ఖచ్చితంగా రైతులు ఎక్కువ పెద్ద పెద్ద మందులు స్ప్రే చేయకండి. చాలామంది రైతులు చిన్న మొక్కకే షిన్వాలు, గ్రాషియాలు, అదేవిధంగా మనకు ఈ పెద్ద పెద్ద మందులు స్ప్రేయింగ్ చేస్తున్నారు చిన్న మొక్కకే. కాబట్టి అలాంటి మందులు స్ప్రే చేయడం వల్ల విచ్చలవిడిగా మనకు మొక్క యొక్క రెసిడెన్స్ పవర్ కోల్పోయి కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా రైతులు అవగాహన తెచ్చుకోండి. ఎంతసేపు దిగుబడి మనం ఫోకస్ చేసుకోకండి, ఖచ్చితంగా మీరు పెట్టుబడి తగ్గట్టుగా దిగుబడి తీసుకోండి. ఎక్కువ దిగుబడి తీసుకోవడం తీసుకోవడం కాదు, ఖచ్చితంగా ఎక్కువ ఆదాయాన్ని ఆర్జించే విధంగా చూసుకోవాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. ఆదాయం అనేది మనకి ఎక్కువ రావాలి, దిగుబడి అనేది కాదు. ఖచ్చితంగా దిగుబడి వస్తే ఆదాయం వస్తుందని చెప్పినా మీరు అనుకోవద్దు. పెట్టుబడి విచ్చలవిడిగా పెట్టి ఎంత దిగుబడి తీసినా మనం ప్రయోజనం అయితే లేదు. మనం తగ్గట్టుగా పెట్టుబడికి దిగుబడికి రెండింటిని క్యాలిక్యులేట్ చేసుకొని రైతు వ్యవసాయం చేసుకుంటే కనుక ఖచ్చితంగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది తెల్లదోమని సమర్థంగా కంట్రోల్ చేసే మందుల గురించి మీకు చెప్తాను. తెల్లదోమని కూడా ఖచ్చితంగా అరికట్టాలి. అదేవిధంగా మనకు మైట్స్, త్రిప్స్ వీటి వల్ల కూడా కొద్ది వరకు మనకు వైరస్ వ్యాప్తి జరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం మనకు తెల్లదోమ వల్లనే ఎక్కువ శాతం వైరస్ అనేది వ్యాప్తి జరుగుతూ ఉంటుంది మేజర్గా చూసుకుంటే కనుక. ఈ త్రిప్స్, అదేవిధంగా తామర పురుగు, ఈ మైట్స్ ఎర్రనల్లి ద్వారా కొద్ది వరకు మాత్రమే మనకు వైరస్ వచ్చే అవకాశం ఉంటాయి. కాకపోతే తెల్లదోమ వల్లనే ఎక్కువ శాతం మనకు వైరస్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇవి మనకు వైరస్ రావడానికి మేజర్ కారణాలు. మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందకపోవడం, దాని ద్వారా మనకు ఈ మొక్కకు సరైన పోషకాలు అందించకపోవడం, అదేవిధంగా మనకు ఈ తెల్లదోమ వల్ల ఈ వైరస్ వ్యాప్తి అనేది ఎక్కువ శాతం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు అడుగున రసాయనిక కంటెంట్ కాకుండా ఆర్గానిక్లో ఉండే ఎరువులు కూడా ఖచ్చితంగా వేసుకోండి. మనకు బయోవిటా గుళికలు అని చెప్పి మనకు దొరుకుతాయి బయట మార్కెట్లో, బయోజమ్ అని చెప్పి చాలా రకాల గుళికలు ఇప్పుడు మనకు బయట మార్కెట్లో వచ్చాయి. ఆర్గానిక్ కంటెంట్లో ఉండేది ఖచ్చితంగా మంచి కంపెనీ విత్తన మనకు గుళికలు తీసుకొని వేసుకోండి. మీరు వేసే రసాయనిక ఎరువులతో పాటు ఆ గుళికల్ని కలిపి వేసుకోవడం వల్ల వాటిలో మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఆర్గానిక్ కంటెంట్లో ఉంటాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనట్టుగా ఆర్గానిక్ కంటెంట్లో ఉంటాయి. కాబట్టి మీరు వేసే కెమికల్ ఎరువులతో పాటు కలిపి కనుక ఈ ఎరువుల్ని కనుక ఈ ఎరువుల కనుక ఈ గుళికల్ని కలిపి వేసుకుంటే కనుక ఇవి మొక్కకు వేరు వ్యవస్థ అభివృద్ధి చేయడానికి బాగా దోహదపడతాయి. దాంతోపాటు మొక్కకు సరైన పోషకాలను అందించడానికి కూడా చాలా వరకు చాలా వరకు దోహదపడతాయి. ఆర్గానిక్ కంటెంట్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ గుళికల్ని అయితే ఖచ్చితంగా మీరు వేసే ఎరువుల్లో కలిపి వేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం మేజర్గా చేయాల్సింది. అదేవిధంగా పంట వేయకముందే మనకు ఈ ట్రైకోడర్మాని సూడోమోనాస్ని మన ఎరువులో వృద్ధి చేసుకొని కనుక ఖచ్చితంగా వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ విధంగా చేసుకుంటేనే ఈ సమస్యలు మనం ఖచ్చితంగా కంట్రోల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఇవన్నీ మనం చేసేవన్నీ కూడా తాత్కాలికంగానే, ఇవి ఏవో చేసినా కూడా తాత్కాలికంగానే మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా పంట వేసే ముందే మన ట్రైకోడర్మిడి సూడోమోనాస్లను వృద్ధి చేసుకొని పశువుల ఎరువులు మన పంట పొలాల్లో ప్రతి సంవత్సరం చల్లుకుంటుంటేనే ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి హండ్రెడ్ పర్సెంట్ నివారించడానికి అవకాశం ఇదొక్కటే బెస్ట్ ఆప్షన్ అది చెప్తాను నేను. ఇవన్నీ మనం పురుగు మందులైనా సరే ఇవన్నీ కూడా తాత్కాలికమేవి, అంతే, ఇవి హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ చేయలేవు. కాబట్టి ఆ బ్యాక్టీరియాని వృద్ధి చేసి మన భూమిలో వేస్తేనే, ఆ బ్యాక్టీరియాని మనకు మేలు చేసే బ్యాక్టీరియా మన భూమిలో ఉంటేనే మనం ఇలాంటి సమస్యల్ని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది మీకు ఇక్కడ వరకు మీకు అవగాహన వచ్చింది చెప్పి అనుకుంటాను. వైరస్ ఎందుకోసం వస్తుంది అంటే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేశాను. అయితే ఇప్పుడు మనకు మన పంటలోనూ ఒకవేళ వైరస్ వ్యాప్తి అనేది జరుగుతూ ఉంది, వైరస్ అనేది వస్తూ ఉంది, లేదు వైరస్ అనేది రాకున్నా పర్లేదు, ముందుగానే అయినా సరే ఈ మందులు స్ప్రే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పొలంలో కనుక ఖచ్చితంగా చూసుకుంటే కనుక వైరస్ అనేది వస్తూ ఉంది ఆప్షన్ అనుకుంటే కనుక ఫస్ట్ తెల్లదోమకి సంబంధించి మందులు స్ప్రే చేసుకోవాలి. దాని తర్వాత న్యూట్రియన్స్ కూడా దానికి తగ్గట్టు కరెక్ట్గా దాన్ని కలిపి స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా మనకు వైరస్ సంబంధించి మందులు కూడా ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఫస్ట్ మీరు చూసుకుంటే కనుక మీ పంట పొలంలో వైరస్ సమస్య కనిపిస్తుంది కనుక ఖచ్చితంగా డిసైడ్ అనేది తీసుకోండి. ఇది వచ్చేసి చూసుకుంటే మనకు ఎటాఫెన్ఫ్రాక్స్ ఉంటుంది, డైఫెన్థ్రోన్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. దీంట్లోన చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఒక రెండు వందల యాభై గ్రాములు. దీంట్లో మనకి నల్లికి సంబంధించిన మందు ఉంటుంది, తెల్లదోమని సమర్థవంతంగా పనిచేయడానికి డైఫెన్థ్రోన్ అనేది పనిచేస్తుంది. ఎటాఫెన్ఫ్రాక్స్ అనేది నల్లికి సంబంధించిన మందు అయితే ఉంటుంది. చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ మనము తెల్లదోమని నివారించుకోవడానికి. కాబట్టి ఖచ్చితంగా ఈ డిసైడ్ అనేది ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి. దీంతో పాటు కాంబినేషన్లో మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా న్యూట్రియన్స్ న్యూట్రియన్స్ చూసుకుంటే మనకు మనకు ఒక మంచి న్యూట్రియన్స్ ఏ కంపెనీ అయినా సరే మంచి చిలేటెడ్ ఈడిటీఏ ఫార్ములేషన్లో న్యూట్రియన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు ఫార్ములా సిక్స్ అయినా సరే ఫార్ములా ఫోర్ అయినా సరే ఖచ్చితంగా తీసుకోండి. లేకపోతే ఖచ్చితంగా మీరు మొబిమెన్ అని చెప్పి కూడా మనకి ఏరియస్ కంపెనీలో ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది, దాన్ని కూడా తీసుకోవచ్చు. దాని డోసు పర్ఫెక్ట్ గుర్తు రావట్లేదు, ఒకసారి మీకు మెన్షన్ చేస్తాను. లేకపోతే మీరు ఖచ్చితంగా మాలిబినం అయినా సరే ఖచ్చితంగా దీంట్లో కాంబినేషన్లో తీసుకోండి. మాలిబినం అనేది మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. ఎకరానికి ఒక యాభై గ్రాములు మాలిబినము, డిసైడ్ ఒక రెండు వందల యాభై గ్రాములు కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. మాలిబినంతో పాటు మీరు ఖచ్చితంగా ఫార్ములా ఫోర్ అనేది మ్యాక్స్ అనేది కూడా కాంబినేషన్లో కలుపుకోవచ్చు. డిసైడ్ ఒక రెండు వందల యాభై గ్రాములు, మ్యాక్స్ ఒక రెండు వందల యాభై గ్రాములు, ఒక యాభై గ్రాములు మాలిబినము కలిపి కనుక ఒక స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా మీ పంట పొలంలో మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది.
ఈ విధంగా స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే వైపర్ అని చెప్పి మనకు బిఎన్ క్రాప్ సైన్స్ ఒక మంది అయితే ఉంది. ఈ సంవత్సరం కొత్తగా వస్తూ ఉంది. ఇది మేజర్గా ఎందుకోసం అంటే మొక్కల్లో వైరస్ యొక్క తట్టుకునే గుణాన్ని, రెసిడెన్స్ పవర్ని పెంచడానికి, వైరస్ని అక్కడికే ఆ మొక్క నుంచి వేరే మొక్కకు రాకున్నట్టుగా వ్యాప్తి చెందకుండా ఆపడానికి కూడా చాలా బాగా దోహదపడుతుంది. ఇది మనకు ప్రత్యేకించి వైరస్ లిక్విడ్ అనమాట. ఇది మొక్కల్లో వైరస్ తట్టుకునే గుణాన్ని పెంచుతుంది. ఆ వైరస్ని వేరే మొక్కకు వ్యాప్తి చెందకుండా కూడా స్ప్రెడ్ కాకుండా కూడా ఆపడానికి బెస్ట్ మందుగా మనం వైపర్ అయితే చెప్పుకోవచ్చు. వైరస్ వచ్చిన మొక్కనైతే క్యూర్ చేసే మందు అయితే ఏది లేదు, ప్రత్యేకించి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. ఖచ్చితంగా వైరస్ వచ్చిన మొక్కలు మీ పంట పొలంలో ఎక్కడ కూడా ఉంచకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని తీసేసి ఒక సంచి తీసుకొని సంచిలో పెట్టుకొని మళ్ళీ మీరు మిగతా చెట్లకు తగలనీయకుండా వైరస్ మొక్కల్ని జాగ్రత్తగా పీకి ఆ మొక్కల్ని దులపకోకున్నట్టుగా అదేవిధంగా తీసి వేర్లతో సహా మన చ ఒక సంచి తీసుకొని సంచిలో వేసుకొని దాన్ని దూరంగా పారేయండి. మిగతా మొక్కలు తగలకుండా పైకి పట్టుకొని దూరంగా పారేయండి. ఇది దయచేసి గుర్తుపెట్టుకుని వైరస్ వచ్చిన మొక్కల్ని మీ పంట పొలంలో ఎక్కడ కూడా పెట్టద్దు. అయితే ఇది వైపర్ అనేది మనకు బిఎన్ క్రాప్ సైన్స్లో ఉంటుంది. దీంట్లో వచ్చేసి రెండు రకాల బాటిల్స్ అయితే ఉంటాయి మనకు. ఇవి వచ్చేసి ఏంటంటే మనకు మొక్కల్లో వైరస్ తట్టుకునే గుణాన్ని పెంచడానికి, వైరస్ ఇంకో ఒక మొక్క నుంచి వేరే మొక్క వ్యాప్తి చెందకుండా ఉండడానికి చాలా బాగా దోహదపడుతుంది. ముడతని కంట్రోల్ చేస్తుంది. మొక్క మంచి నలుపుగా రావడానికి, న్యాచురల్గా గ్రోత్ రావడానికి, పూత కాత బాగా రావడానికి కూడా బాగా దోహదపడుతుంది. కాబట్టి త్రిప్స్ మైట్స్ పైన కూడా వైట్ ఫ్లై కూడా కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఏం చేయాలండి, ఒక బాక్స్ ఒక పౌచ్ ఉంటుంది. ఇది two fifty M L two fifty M L రెండు ఉంటాయి. దీన్ని ఒక ఎకరానికి తీసుకొని కలిపి మనం స్ప్రేయింగ్ చేసుకోవాలి. అయితే దీంట్లో కాంబినేషన్లు ఏం చేస్తారంటే మీరు ఒకసారి ఎస్ఎల్ఆర్ ఫైవ్ అనేది తీసుకోండి. పైరిపాక్స్ పైన ఉంటుంది five percent, diafenthiuron twenty five percent రూపంలో మనకి ఎస్ఎల్ఆర్ అని చెప్పేసి ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, దీంతో పాటు వైపర్, ఈ రెండింటి కాంబినేషన్ కనుక స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా స్ప్రే చేసుకుంటే కనుక మనకు ఎస్ఎల్ఆర్ వల్ల తెల్లదోమ సమర్థంగా కంట్రోల్ అవుతుంది. ఈ వైపర్ వల్ల ఏమవుతుందంటే మనకు ఈ వైరస్ రెసిడెన్స్ పవర్ని పెంచడానికి, అంటే మనకు ఈ మొక్కల్లో వైరస్ని తట్టుకునే గుణాన్ని పెంచడానికి, వైరస్ రాకుండా మొక్కలకి రెసిడెన్స్ పవర్ని పెంచడానికి చాలా వరకు వైపర్ అనేది దోహదపడుతుంది. కాబట్టి చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి వైపర్ని అయితే కనుక మనం స్ప్రే చేసుకుంటే వైరస్ని తట్టుకొని నిలబడడానికి చాలా వరకు దోహదపడుతుంది. మీ పంట పొలంలో వైరస్ రాకున్నా సరే ఈ మందు స్ప్రే చేసుకోండి, లేదు వచ్చినాకైనా సరే ఈ మందులు అయితే స్ప్రే చేసుకుంటే ఆ మొక్క నుంచి వేరే మొక్కకు వ్యాప్తి చెందకుండా ఉండడానికి వైపర్ ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఈ విధంగా వాడుకోండి. వైపర్ ఒకటి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. Viper S L R five combination spray చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎస్ఎల్ఆర్ దొరకని పక్షంలో ఓబర్ అయినా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓబర్ అయినా సరే ఒక రెండు వందల ఎంఎల్ స్పైరోమెస్పైన్ టెక్నికల్ ఉంటుంది. అది కూడా మనకు ఎర్రనల్లికి పనిచేస్తుంది, త్రిప్స్ పనిచేస్తుంది, తెల్లదోమ పైన కూడా సమర్థంగా పనిచేస్తుంది. కాబట్టి దీని కాంబినేషన్లో ఈ వైపర్ కాంబినేషన్లో ఓబర్ అయినా సరే ఎస్ఎల్ఆర్ ఫైవ్ అయినా సరే రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ విధంగా స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి కరెక్ట్ వారానికి మళ్ళీ ఏం చేస్తారంటే ఒక్కసారి మీరు రాన్ఫెన్ క్యూబాక్స్ పర్ కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. రాన్ఫెన్ క్యూబాక్స్ పర్ అనేది ఏంటంటే రాన్ఫెన్లో మనకు మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. డైనోటిఫిరాను, పైరిపాక్స్ఫెను, డైఫెన్థురాను, మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. కాబట్టి తెల్లదోమని గుడ్డు దశ నుంచి సంహరించడానికి చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా రాన్ఫెన్ అయితే చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా దీంట్లో క్యూబాక్స్ పర్ అనేది మనకు ఫిప్రోనిల్ ఉంటుంది, దాంతోపాటు మనకు హెక్సాథయాజెక్స్ ఉంటుంది. అంటే ఒక తామరపురుగుకు సంబంధించింది, ఎర్రనల్లికి సంబంధించింది, రెండు రకాల కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రెండింటిని కాంబినేషన్లో కలిపి మనం స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తెల్లదోమని, త్రిప్స్ని, నల్లిని సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఈ రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ అయితే మనం చెప్పుకోవచ్చు. వైపరు ఎస్ఎల్ఆర్ స్ప్రే చేసిన ఒక వారానికి రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ అయితే కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేసుకోండి. దీంట్లో కాంబినేషన్లో మళ్ళీ న్యూట్రియన్స్ చేసుకోండి.
ఖచ్చితంగా ఒకసారి స్ప్రే చేసినాము న్యూట్రియన్స్, ఒక స్ప్రే మధ్యలో వదిలేసి మళ్ళీ నెక్స్ట్ స్ప్రే ఖచ్చితంగా న్యూట్రియన్స్ అనేది వేసుకోవాలి. పది రోజులు అంటే మనము పదిహేను రోజుల దశలో రెండు సార్లు న్యూట్రియన్స్ స్ప్రే చేసుకుంటే, ఎందుకంటే న్యూట్రియన్స్ అనేది చాలా ప్రధానమైనది ఇక్కడ మనకి. కాబట్టి న్యూట్రియన్స్ మళ్ళీ రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్తో కాంబినేషన్లో nutrients formula four N formula six అయినా సరే ఏదైనా సరే మన బయట మార్కెట్లో దొరుకుతాయి కాబట్టి వాటిని తీసుకోండి. అందుకు ఎగ్జాంపుల్గా మీకు మ్యాక్స్ అనేది ఒకటి బాగుంటుంది, లేకపోతే సర్ప్లస్ అని టాటా కంపెనీలో కూడా ఉంటుంది. ఈ విధంగా న్యూట్రియన్స్ అనేది దీంట్లో కాంబినేషన్లో వేసుకోండి. ఈ విధంగా రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్లో న్యూట్రియన్స్ వేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి చూసుకుంటే కనుక మీరు మళ్ళీ వైపర్ని తీసుకోండి. ఈ వైపర్ని రెండు దఫాలుగా స్ప్రే చేసుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది దయచేసి రైతులు గుర్తుంచుకోండి. ఒకసారి స్ప్రే చేసినంత మాత్రాన దీని యొక్క రిజల్ట్ మనం చూడలేము. రెండు సార్లు ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. తర్వాత మళ్ళీ రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఈ మన ఈ వైపర్ని తీసుకొని ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో ఏం చేస్తారంటే మీరు క్యాన్సర్ అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో దొరుకుతాయి. డైఫెన్థ్రాన్ ఉంటుంది, హెక్సాథయాక్స్ ఉంటుంది, రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటుంది. కూడా తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ ఆప్షన్గా మనకు ఈ క్యానిస్టర్ అయితే చెప్పుకోవచ్చు. ఇది మనకు తెల్లదోమ పైన, ఎర్రనల్లి పైన సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి దీంతో పాటు కాంబినేషన్లో మనం ఈ వైపర్ని కనుక మళ్ళీ ఒకసారి తీసుకొని ఈ రెండింటి కాంబినేషన్లో కూడా ఒక స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ నో ఈ నాలుగు డోసులు కనుక కంటిన్యూషన్గా వారం వారం ఎదురు కనుక స్ప్రే చేసుకుంటూ వస్తే కనుక ఖచ్చితంగా వైరస్ని అక్కడే మనకు స్ప్రెడ్ కానట్టుగా ఆపుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. వైరస్ వచ్చిన మొక్క అయితే క్యూర్ అవ్వదండి, ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. వైరస్ వచ్చిన మొక్క మీ పంట పొలం నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేయండి. తీసేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డిసైడ్, దాంతోపాటు మనకు మాలిబిరము, మ్యాక్స్ ఈ మూడింటి కాంబినేషన్లో ఒక స్ప్రేయింగ్ తెచ్చేసుకోండి. ఈ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి వైపర్ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ కానీ లేకపోతే వైపర్ ఓబెరన్ కానీ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ వారానికి రాన్ఫెన్ క్యూబాక్స్ వారు దాంతోపాటు న్యూట్రియన్స్ ఒకటి కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. మళ్ళీ తర్వాత ఒక వారానికి మళ్ళీ వైపరు దాంతోపాటు కాంబినేషన్లో ఈ మన క్యానిస్టర్ అనేది దోమకి నల్లికి సంబంధించిన మందు కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే కనుక ఈ నాలుగు స్ప్రేలతో మనకు ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తెల్లదోమని, నల్లిని, త్రిప్స్ని అన్నింటి కంట్రోల్ చేసిన వల్ల మొక్క సరైన పోషకాలు కూడా వీటిని కాంబినేషన్లో అందిస్తాం కాబట్టి ఖచ్చితంగా ఈ వైరస్ని చాలా వరకు మనం అరికట్టడానికి అవకాశాలు అయితే ఈ యొక్క బెస్ట్ ఆప్షన్గా వీటిని నాలుగు డోసులు చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఫర్దర్గా ఎలాంటి మందులు వాడుకోవాలి కూడా కంటిన్యూస్గా మన ఛానల్లో డోసుల వైజ్గా వస్తూ ఉంటాయి. ఆ విధంగా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం చేయాల్సిన పద్ధతి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులు గుర్తుంచుకోవాల్సింది పంట వేయకముందే వాటిని మనం చేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు మనకు పంటలను వేసి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడుండే పరిణామంలో ఈ ఈ రకంగా దేశాల్లో కనుక వస్తుంటాయి కనుక మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ ఫార్ములేషన్ అనేది మీ పంట అనేది ఏ దశలో ఉన్నా చేసుకోండి. వైరస్ అనేది వ్యాప్తి ఎక్కడ ఎక్కడో మాకు కనిపించిన వెంటనే ఈ డోసులు కంటిన్యూస్గా స్ప్రే చేసుకుంటారండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది వీడియో అయితే కనుక వైరస్ సంబంధించింది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్స్ లేదని పూర్తిగా రిప్లై పూర్తిగా రిప్లై చేస్తాను. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.